సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలోని రుద్రారం గ్రామంలో క్షుద్ర పూజల కలకలం రేపింది. ఒక నిర్మాణంలో ఉన్న ఇంట్లో బీహార్కు చెందిన కుటుంబం అర్ధరాత్రి పూజలు చేస్తున్నారు. వారి ఇంటి పక్కనే నివసించే దుర్గయ్య ఈ పూజల గురించి ప్రశ్నించాడు. దీంతో వారి మధ్య వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో ఆగ్రహించిన బీహార్ కుటుంబం దుర్గయ్యపై ఇనుపరాడ్లతో దాడి చేశారు. దుర్గయ్యకు మద్దతుగా నిలిచిన హేమంత్ ఉమాపై కూడా దాడి చేశారు. ఈ దాడిలో దుర్గయ్య, హేమంత్లకు తీవ్ర గాయాలయ్యాయి. ఉమా స్వల్పంగా గాయపడినట్లు తెలుస్తోంది. హేమంత్ పరిస్థితి విషమంగా ఉందని, ఐసీయూలో చికిత్స పొందుతున్నాడని కుటుంబ సభ్యులు తెలిపారు. నిందితులు అక్కడి నుంచి పారిపోయారు. ఈ సంఘటనపై పటాన్చెరు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
అట్లా పోదామని పోయినా నైట్ లేచి ఉదయం లే నైట్ పది గంటలకు పది గంటలకు అట్లా పోతుంటే ఆడంతా వెలుతురు వస్తున్నది, మనుషులు ఉన్నారు.
ఎన్ని.
అడిగిన అడిగితే ఏం చేస్తురా అని అడిగితే నీకు అవసరం లేదు నువ్వు వెళ్ళిపో అన్నాడు ఆడ పిల్లవాడు, ఆ బీఆర్ అయిన కొడుకు. ఆడవీళ్ళు అయితే అసలు ఇంట్లో వాళ్ళకి రానే రావద్దని తోలిస్తుంది, రానియలేదు. ఇక వచ్చి మా వాళ్ళకు ఫోన్లు చేసి వాళ్ళు వచ్చినాక అడుగుతున్నాం, ఆ క్షణమే కరెంటు పోయింది. రాడు తీసుకుని పట్టున కొట్టిండు నెత్తి మీద నన్ను, మా అతన్ని, మా ఇంట్లో కిరాయికి ఉన్న అతన్ని అట్లా.